Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో మరొక మంచి హెల్దీ రెసిపీ. బరువు తగ్గాలనుకునే వాళ్ళు, షుగర్ కంట్రోల్లో ఉండాలనుకునే వాళ్ళు, పొట్ట తగ్గాలన్నా కొలెస్ట్రాల్ తగ్గాలన్నా the best multigrain పిండితో చపాతీ అయినా పుల్కా అయినా తీసుకోండి అని చెప్తున్నారు కదా. అదే మల్టీగ్రెయిన్ పిండి మనం ఇంట్లోనే హెల్దీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ మల్టీగ్రెయిన్ పిండి కోసం నేను గోధుమలు ఒక 2.5 కిలోలు తీసుకున్నాను. పూర్తిగా గోధుమ పిండి తీసుకుంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ, 70% ఉంటుంది కార్బోహైడ్రేట్స్. కాబట్టి ఇలా గోధుమలతో పాటుగా మనం చిరుధాన్యాలు వేసి చేసుకోవడం వల్ల ఫైబర్ ఎక్కువగా ఉంటుంది ఈ మల్టీగ్రెయిన్ పిండిలో. ఇక్కడ నేను 2.5 కేజీ వరకు తీసుకున్నాను గోధుమలు. అందులోకి ఒక హాఫ్ కేజీ వరకు సజ్జలు తీసుకున్నాను. మనకు అన్ని మిల్లెట్స్ మనకి షాపుల్లో కూడా ఇప్పుడు అవైలబుల్లో ఉంటున్నాయి, ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంటున్నాయి. చూసి ఈజీగా తీసుకోవచ్చు. ఈ సజ్జలు హాఫ్ కేజీ తీసుకున్నాను. సజ్జలతో పాటుగా ఒక హాఫ్ కేజీ వరకు రాగులు తీసుకున్నాను. మా ఇంటికి దగ్గరలో ఉన్న షాప్లో మాకు అన్నీ అవైలబుల్గా దొరికాయి కాబట్టి నాకు తెలిసిన మాకు ఏదైతే ఈ పిండికి యూజ్ అవుతుందో అన్నీ అక్కడే తీసుకున్నాను. నేను హాఫ్ కేజీ రాగులు తీసుకున్నాను. అలాగే హాఫ్ కేజీ వరకు జొన్నలు తీసుకున్నాను. తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు కూడా ఉంటాయండి, కానీ అవి చేదు వస్తాయి. ఈ తెల్ల జొన్నలు హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను నేను. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు ఇందులో మనం ఫ్లాక్స్ సీడ్స్ అంటాం కదా, అవిసె గింజలు తీసుకున్నాను. ఇవి చాలా మంచిది మన హార్ట్ హెల్త్కైనా హెయిర్ గ్రోతింగ్కైనా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి మనకి ఈ ఫ్లాక్స్ సీడ్స్ వల్ల. ఫ్లాక్స్ సీడ్స్ అలాగే ఒక హాఫ్ బౌల్ వరకు ఒక 100 గ్రామ్స్ వరకు నేను ఇక్కడ అరికెలు తీసుకున్నాను. లాస్ట్ టైం నేను ఇక్కడ సజ్జలకి బదులుగా అరికెలు తీసుకున్నాను. ఈసారి నేను ఇక్కడ సజ్జలు తీసుకొని అరికెలు మాత్రం 100 గ్రామ్సే తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో ఒక 2 గుప్పెల వరకు సోయా చిక్కుడు గింజలు అంటాయి కదా, సోయా చంక్స్ చేసే సోయా చిక్కుడు గింజలు, అలాగే తెల్ల శనగలు. ఈ తెల్ల శనగల బదులుగా మీరు బ్రౌన్ కలర్లో కొమ్ము శనగలు అయినా వాడుకోవచ్చు. అవి ఒక 50 గ్రామ్స్, ఇవి ఒక 50 గ్రామ్స్, ఒక 100 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇవి రెండు కలిపి, ఇవి రెండు సపరేట్గా ఎండబెట్టుకోవాలండి. ఎందుకంటే మిల్లు పట్టించేటప్పుడు ఇలా లావుగా ఉన్నవి తొందరగా మరాడవు కాబట్టి ఇలా సపరేట్గా ఎండబెట్టుకున్నాను నేను. ఇవన్నీ బాగా కలుపుకొని ఎండలో ఒక 2 రోజులైనా మనం ఎండబెట్టుకోవాలండి. ఎక్కడ పచ్చితనం లేకుండా. మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటాం కదా, పిండి పాడవకుండా ఉండాలంటే తడి లేకుండా ఎండలో బాగా ఆరబెట్టుకోండి. లేదు అంటే డస్ట్ ఎక్కువగా ఉంటే నీట్గా కడిగి 2 సార్లు అప్పుడైనా ఎండలో తడి లేకుండా ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకొని 2 రోజుల తర్వాత నేను పిండి పట్టించుకున్నాను. ఒక పావు కేజీ తక్కువగా 5 కిలోల వరకు వచ్చిందండి పిండి.
ఇలా తీసుకొని మీకు కావలసినంత పిండి తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. మనం గోధుమలు ఇక్కడ కొంచెం నేను ఎక్కువగా తీసుకున్నాను, ఎందుకంటే పిండి కొంచెం మెత్తగా ఉండడానికి. వీలైనంత మెత్తగా పట్టించుకోండి. మనం ఈ చపాతీ కోసం పిండి జల్లియాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ఫైబర్ ఎక్కువగా ఉండాలి. మనకు ఫైబర్ కోసమే ఇలా హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి జల్లించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోండి. ఒకేసారి కలుపుకోవద్దు, ఒకేసారి వాటర్ ఎక్కువ పోసుకుంటే అవి లూజ్ అవుతుంది కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ చపాతీ కోసం నేను నార్మల్ వాటర్నే వాడాను, గోరువెచ్చని నీళ్ళు కూడా కాదు, నార్మల్ వాటర్నే తీసుకున్నాను. 2.5 కిలోలు తీసుకున్నాను కదా, 2 కిలోలు తీసుకున్నా సరిపోతుంది. కొంచెం మెత్తగా రావాలని గోధుమలు 2.5 కిలోలు తీసుకున్నాను నేను. తీసుకొని ఇలా కలుపుకోండి. ఇంకా ఇందులో మనం మొక్కజొన్నలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు, కార్న్స్. అవి ఈసారి నాకు అవైలబుల్లో లేవు కాబట్టి ఆ మొక్కజొన్నలు స్కిప్ చేసి ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను ఇంట్లోనే. ఇలా చపాతీ పిండిని ఎంత వీలైతే అంత గట్టిగా, అంటే బాగా నొక్కుతూ పిండి చేసుకుంటే చపాతీలు చాలా స్మూత్గా వస్తాయి. బాగా మెత్తగా కలుపుకోండి పిండిని. ఇలా బాగా ఒత్తుతూ చేసుకోవడం వల్ల పిండి సాఫ్ట్ అవుతాయి, మనకు చపాతీలు కూడా సాఫ్ట్గా వస్తాయి. ఇలా బాగా కలుపుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో పిండి. ఫైనల్గా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోండి. టైం లేకుంటే 10 మినిట్స్ ఉన్నా పర్లేదు, టైం ఉన్నప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోండి. ఇలా అంతా కలిపేసి మూత పెట్టి నేను పక్కన పెట్టుకొని ఒక అర్ధగంట తర్వాత చపాతీలు అయితే చేస్తున్నాను. మీరు ఇక్కడ చపాతీ అయినా చేసుకోవచ్చు, పుల్కాలైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ మడత చపాతీ చేస్తున్నాను. ఇదే మల్టీగ్రెయిన్ పిండితో మనము పరోటాలు చేసుకోవచ్చు, లేదా స్నాక్స్ చేసుకోవచ్చు. గోధుమ పిండితో ఏవైతే స్నాక్స్ చేసుకుంటామో అవి కూడా ఇలా మల్టీగ్రెయిన్ పిండితో చేసుకోవచ్చు. మార్కెట్లో దొరికే మనకి మల్టీగ్రెయిన్ పిండిలో ఏవి ఎంతవరకు కలుపుతున్నారు, ఏ చిరుధాన్యాలు ఎంత పర్సంటేజ్ ఉంటున్నాయో మనకు తెలియదు. కాబట్టి ఇంట్లోనే హెల్తీగా మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. షుగర్ కంట్రోల్ అవుతుంది, బరువు తగ్గాలనుకున్నా, అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ మన బాడీలో బ్లడ్లో కంట్రోల్ అవ్వాలన్నా ఈ మల్టీగ్రెయిన్ పిండి, చిరుధాన్యాలు చాలా బాగా యూజ్ అవుతాయండి మనకి. మనం బయట తీసుకునే మార్కెట్లో తీసుకునే మల్టీగ్రెయిన్ పిండి కలర్కి మనం ఇంట్లో చేసుకునే మల్టీగ్రెయిన్ పిండి కలర్కి చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. చూడండి ఎంత చక్కగా పొంగుతాయి మనం మడత చపాతీలు చేసుకుంటే. మీకు నచ్చితే నా ఆయిల్ అప్లై చేసుకోండి, లేదంటే పూర్తిగా స్కిప్ చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోవాలి. మంట మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోండి, మరీ తక్కువ ఫ్లేమ్లో కాల్చుకుంటే చపాతీలు గట్టిగా వస్తాయి. ఇలా రెండు వైపులా ఎక్కడ మాడిపోకుండా తీసుకోండి. మాడిపోయినవి అయినా ఇలా చపాతీలు అయినా లేదంటే డీప్ ఫ్రై ఐటమ్స్ అయినా ఎక్కువ మాడినవి తీసుకోవద్దంట. అలా తీసుకోవడం వల్ల మన బాడీలో క్యాన్సర్కి కారణమైన కణాలు ప్రొడ్యూస్ అవుతున్నాయని చెప్తున్నారు. కాబట్టి ఇలా దగ్గరుండి చపాతీలని ఈవెన్గా రెండు వైపులా కాల్చుకోండి. ఇవి అస్సలు గట్టిగా అవ్వయండి.
మనము గిన్నెలో వేసి తడిబట్ట కానీ మూత కానీ పెడితే అవి ఎన్ని గంటలైనా సాఫ్ట్గానే ఉంటాయి చపాతీలు. అంతే, సింపుల్గా హెల్తీగా టేస్టీగా ఇంట్లో ఇలా ఒక్కసారి ట్రై చేయండి మల్టీగ్రెయిన్ పిండి. ఈ పిండి కోసం మనం యూజ్ చేసిన గోధుమలు, రాగులు, సజ్జలు, జొన్నలు ఇవి ఫైబర్ రిచ్, అలాగే పోషకాలు, ప్రోటీన్లు కూడా రిచ్గా ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్ స్లోగా అయ్యి బ్లడ్లో షుగర్ స్లోగా రిలీజ్ అవుతుంది, షుగర్ కంట్రోల్ అవుతుంది. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అయితే నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.